అందరికీ నమస్కారం అండి. నమస్తే, గుడ్ మార్నింగ్. ఇది మూసీ వాటర్ అండి. హుస్సేన్ సాగర్ నుంచి ఇలాగా వస్తుందండి వాటర్. ఇది ఫుల్ పెదరు చూడండి, ఇదంతా వర్షం నీళ్ళండి.
కళ్ళు తిరిగిపోతాయి చేతిలో.
ఇది చూడండి ఎలాగొచ్చింది చూసారా. అంతా హైదరాబాద్లో నడి పక్కన కురిసిన వాన మూసీలోకి వస్తుందండి. మూసీ నుంచి ఇలాగ వెళ్ళిపోయి మళ్ళీ మూసీలో కలుస్తుందండి. ఎక్కడికి కలిసి ఆకారం లేదండి. చూడండి సార్ ఎలా ఉందో సార్ చూడండి. దీంట్లో స్పెషలిస్ట్ ఏంటంటే మూసీలో వాటర్ మళ్ళీ మూసీలో రిటర్న్ అవుతూ ఉంటుందండి. అదండి, దీని మార్గం లేదు, మళ్ళీ బయటికి వెళ్ళిపోయి వేరే దాంట్లో కలుగుతాక లేదండి.
ఆ నదిలో
ఒక పాయ ఉందంటండి, కృష్ణానదిలో కలుస్తుందంటండి అది. లైట్గా, ఎక్కువ శాతంగా తక్కువ శాతం అండి. ఓకే సార్ చూడండి. ఈ బ్రిడ్జి పేరేంటండి? ఇది బ్రిడ్జి పేరు
పిల్లాయిపోయింది.
పిల్లాయిపల్లి బ్రిడ్జి అండి. ఇది మొత్తం హుస్సేన్ సాగర్ నుంచి హైదరాబాద్లో నడిపక్కల నీళ్ళు ఇలాగొచ్చండి, ఇటు నుంచి వెళ్ళండి అలాగే కృష్ణా నదిలో.
బ్రిడ్జి పడక ముందు లారీలు కూడా కొట్టుకెళ్ళిపోయినాయి.
ఇక్కడ బ్రిడ్జి పడకముందు లారీలు కూడా కొట్టుకెళ్ళిపోయినాను సార్. చూడండి పెదరు ఎంత పెదరు వస్తుంది చూడండి చూడండి చూడండి. వీడియో చేసిన ఆయన బి మోహన్ కృష్ణ అండి, పేరు పొలం. ఓకే సార్, ఉంటాను సార్.